M news కి స్వాగతం. చొప్పెళ్ల గ్రామానికి చెందిన ఆకేటి రామకృష్ణ శివకుమారి దంపతుల కుమార్తె శశిప్రియ పుట్టినరోజు పురస్కరించుకొని MANDAPETA బూరుగుకుంట చెరువుగట్టు వద్ద ఉన్న అన్నపూర్ణ నిత్య అన్నదాన మందిరంలోని వృద్ధులకి అన్నదానం నిర్వహించారు. పుట్టినరోజు జరుపుకుంటున్న శశిప్రియ ఆమె సోదరుడు కార్తీక్, కుటుంబ సభ్యులు పాలింగి మధు, అన్నపూర్ణ అన్నదాన కమిటీ చైర్మన్ కాసిన వెంకటేశ్వరరావు కమిటీ సభ్యులతో కలిసి వృద్ధులకు స్వయంగా వడ్డెన నిర్వహించారు.
అందరికీ నమస్కారం, భక్తులందరికీ నమస్కారం. శ్రీ అన్నపూర్ణమ్మ సమేత అమృతలింగేశ్వర స్వామి వాళ్ళ దేవాలయానికి అనుసంధానమైన శ్రీ అన్నపూర్ణమ్మ నిత్యాన్నదాన మందిరంలో ఆ అమ్మ దయ వల్ల నిత్యం సాగే ఈ అన్నదాన మందిరానికి రోజు కూడా ఏదో పుణ్య కార్యక్రమాల మీద అన్నదానం సాఫీగా సాగుతుంది. అందులో భాగంగా ఈరోజు చొప్పెల్ల గ్రామ కాపురస్తులు ఆకేటి రామకృష్ణ శివకుమారి దంపతుల కుమార్తె ఆకేటి శశిప్రియ శశిప్రియ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఇక్కడ అన్నదానం జరుపబడుతున్నది. ఇది అందరికీ తెలియజేయడం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.